రూపాయలు, 4000, 8000. ఈ నెలలో నాకు ఎంత ఏ అదృష్టం ఉందో ఏ దురదృష్టం ఉందో కానీ 15,000 బొక్క పడ్డాయి ఇప్పటికైతే. 8,000, మొన్న 1000 రూపాయలు, మొన్నది 4,000 ఏమో.
Audio Jungle.
Hi మామ, నమస్తే. మనమైతే MRF showroom వచ్చాము మామ. మన టైర్లు అయితే బ్లాస్ట్ అయిపోయాయి రెండు అయితే. మన రేడియల్ టైర్లు అయితే బ్లాస్ట్ అయిపోయాయి. ఇప్పుడైతే రేడియల్ టైర్ అయితే కొందామని వచ్చిన. రేడియల్ టైర్ అయితే నాకు బ్లాస్ట్ అయినాయని కొనలేదు మామ. ఇప్పుడైతే లైలాండ్ టైర్లు కొన్నా ముందైతే. కాకపోతే దానివల్ల మైలేజ్ మనకైతే తగ్గుద్ది, అందుకోసమే లైలాండ్ టైర్ వేసిన. ఒక్క మైలేజ్ అయితే తగ్గినా పర్లేదు కానీ బ్లాస్ట్ అయిపోతుంది. 6 నెలలకి మనకు రేడియల్ టైర్లు అయితే రెండు బ్లాస్ట్ అయిపోయినాము. ఇదైతే మైనస్గా మనం అయితే ఏ ప్రతి డ్రైవర్ తెలుసుకోవాల్సిన అవసరం వస్తుంది మామ. చూడండి, ఈ రేడియల్ టైర్లు వేయడం వల్ల ఏంటంటే ఎయిర్ వచ్చి తొందరగా పగిలిపోతుంది మామ. చూసుకోండి, దీన్ని అయితే ఈ మిషన్ మీద పెట్టి మనదే ఏదైతే రేడియల్ టైర్ తీసేసి మనం MRF లైలాన్ టైర్లు అయితే వేయించబోతున్నాం. చూడండి అన్న. లైఫ్లో ఎవరికి కష్టం రాకూడదు. 2000 8000 పెట్టి రెండు టైర్లు వేయించిన ఇంత బాధ ఎక్కడికి రాకూడదు. చూడు వెనక వేపిస్తాను. అంత MRFలో కూడా అంత తక్కువ లేవన్న. 3900 ఒక్క టైరు వేసినందుకు ఒక 100 రూపాయలు, 4000, 8000. ఈ నెలలో నాకు ఎంత ఏ అదృష్టం ఉందో ఏ దురదృష్టం ఉందో కానీ 15,000 బొక్క పడ్డాయి ఇప్పటికైతే. 8,000, మొన్న 1000 రూపాయలు, మొన్నది 4,000 ఏమో మనకు ఆయిల్ చేంజ్కి అయినాయి. 15,000 బిల్ అయింది మొత్తానికైతే. ఈ ఈఎంఐ ఎలా కట్టాలో తెలుస్తలేదు నాకైతే, చూడాలి మామ. మనం టైర్ వేయించే ముందు అయితే డిస్క్ అయితే మనం మామూలుగా చెక్ చేసుకోవాలి మామ. ఏదైనా కొద్దిగా డ్యామేజ్ ఉన్నా కూడా మనం టైర్ అయితే బ్లాస్ట్ అయిపోద్ది, వేస్ట్ అయిపోద్ది కదా మనం పెట్టే కాస్ట్. ఒకసారి చూసుకొని ఎంచుకోవాలి మనం అయితే. అలా అయితేనే మనకు వర్కౌట్ అవుతుంది మామ. లేకుంటే మనం మళ్ళీ బ్లాస్ట్ అయిపోయే అవకాశాలు ఉంటాయి చాలా. ఇవైతే మనకు డ్రైవర్ కన్ఫర్మ్గా తెలుసుకోవాల్సింది.
సంగారెడ్డి.
డిస్క్ 8,000 అయితే బిల్ ఇచ్చాడన్న, 7,800 అయినాయి. ఇప్పుడు ఆయన చేంజ్ చేసుకున్నందుకు 100 రూపాయలు 200 వెయ్యాలి. 8,000 రెండు టైర్లు. మామ మన డిస్క్ అయితే చూడండి మామ, జంగెక్కింది. కాకుండా ఇదైతే 1 ఇయర్ అయితే పనిచేస్తుంది మామ. 1 ఇయర్ తర్వాత టైర్ అయితే బ్లాస్ట్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. మన రెండు టైర్లు అయితే అయిపోయాయి మామ. చాలా వెయిట్ చేసిన తర్వాత ఇంకో టైర్ తెప్పించి అదే లైలాన్ టైర్లు వేయించిన. రేడియల్ టైర్ అయితే వేయించకండి మామ, చాలా ఇబ్బంది పాలు అవుతారు. చూడండి, మనం అయితే టైర్లు ఎక్కించబోతున్నాం. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి మామ. ప్లీజ్ షేర్ చేయండి మామ, వీడియోలు షేర్ చేయండి.